అందరం సిస్టర్స్ మీటింగ్ ద్వారాగా ఇటు రీతిగా సమకూడటానికి దేవుడు చూపిన కృపను బట్టి దేవునికి వందనాలు చెల్లించుకుంటూ వస్తున్నాము. అదే విధంగా మనం లేఖనాల్లోకి వెళ్దాము. ఆదికాండము మూడో అధ్యాయం, ఆదికాండం మూడో అధ్యాయం మూడో వచనం నుంచి ఆరో వచనం వరకు ఎవరైనా చదువు.
అందుకు స్త్రీ, ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును. అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పెనని సర్పముతో అనెను. అందుకు సర్పము, మీరు చావనే చావరు. ఏలయనగా మీరు వాటిని తినుదినమున మీ కన్నులు తెరవబడుననియు మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవదూతల వలె ఉందురనియు దేవునికి తెలియునని స్త్రీతో చెప్పగా, స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదియు నయ్యుండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకు భర్తకును ఇచ్చెను, అతడు కూడా తినెను.
అయితే మనందరికి ఇది చాలా సందర్భాల్లో మనం వింటూ వచ్చిన విషయాలే. మరొకసారి వీటిని జ్ఞాపకం చేసుకుంటూ వద్దాము. ఇక్కడ మనకు తెలిసిన విషయం ఎవరంటే హవ్వ. హవ్వ ఏం చేస్తూ వచ్చింది? దేవుడు ఏం చేస్తూ వచ్చాడంటే వీళ్ళిద్దరిని ఏదో తోటలో ఆదాము హవ్వలు ఉంచుతూ వచ్చాడు. వాళ్ళు ఫలించి ఏ విధంగా ఆ పంట ఆ చేలో ఉన్న ఆ పొలం ఆ తోటలో ఉన్న సమస్త పండ్లు కూడా తినమని దేవుడు వాళ్ళకి ఆజ్ఞాపిస్తూ వచ్చాడు. కానీ ఒకటి మాత్రం మంచి చెడు తెలివినిచ్చు వృక్ష ఫలాన్ని మాత్రం ఆ మధ్యలో ఉంది, అది మాత్రం తినొద్దని దేవుడు చెప్తూ వచ్చాడు. కానీ ఇక్కడ ఏం చేస్తూ వచ్చిందంటే సర్పము ఏ విధంగా మొదటి వచనంలో చూసుకుంటే ఉంటది, దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తి గలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలములైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగెను. అయితే ఇక్కడ సర్పాన్ని చూసుకుంటే యుక్తి గలదని మనకి ముందుగానే దేవుడు రాయించుతూ వచ్చాడు. అది చాలా తెలివైంది, మోసపుచ్చే స్వభావం కలిగి ఉంటూ వస్తుంది ఆ సర్పాన్ని. అయితే ఈ స్త్రీతో ఇది నిజమా? నిజంగా స్త్రీలంగా మనం ఎవరైనా పక్క వాళ్ళు ఏదైనా విషయం చెప్పాలనుకుని వచ్చినప్పుడు అక్క ఇది నిజమేనా అని ఫస్ట్ అదే చెప్తారు. ఆ చెప్పిన తర్వాతనే టాపిక్ అనేది స్టార్ట్ చేస్తారు. అప్పుడు మనలో కూడా ఆ క్యూరియాసిటీ అనేది ఆ ఏదో చెప్పడానికి వచ్చా మనం కూడా ఆ విధంగా ఉంటాం. ఇక్కడ ఈ స్త్రీ కూడా ఈ విధంగానే జరుగుతూ వచ్చింది. ఇది నిజమా అన్నప్పుడు ఆ స్త్రీ ఆ ఈ తోట చెట్లలో దేని ఫలంనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పినా, క్వశ్చన్ మార్క్ చూడండి, చెప్పినా అని అడిగింది. అంటే దేవుడు చెప్పిండు అని అనలేదు, చెప్పినా అని అడిగినప్పుడు ఈ స్త్రీ ఏం చెప్తూ వచ్చింది? అవును చెప్పాడని చెప్తూ వచ్చింది హవ్వ. నిజంగా ఈ యొక్క హవ్వ యొక్క జీవితాన్ని చూసుకుంటే దేవుడు ఎంతో గొప్ప స్థానంలో వాళ్ళని ఉంచాడు.
అన్ని సమస్తము కూడా వాళ్ళకి ఏది అంటే కష్టపడి పని చేయటం కాదు, వాళ్ళకు మంచి దేవుడు అన్ని అందుబాటులోనే ఉంచి వాళ్ళకి అన్ని ఇచ్చినప్పుడు కూడా ఈమె ఏం చేస్తూ వచ్చింది? అవిధేయతను కనపరుస్తూ వచ్చింది. అక్క ఆ మాట చెప్పగానే అది ఆరో వచనంలో చూసుకున్నాం కదా. ఇప్పుడు స్త్రీ ఆ వృక్ష ఆహారమునకు ఆ వృక్షం ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనది ఉంటుట చూసి ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకు కూడా ఇచ్చింది. అతను కూడా తింటూ వచ్చాడు. అయితే దేవుడు ముందుగానే ఇక్కడ చెప్తూ వచ్చాడు కదా, మీరు అది తినకూడదని చెప్పినప్పుడు కూడా ఆ స్త్రీ ఏం చేస్తూ వచ్చింది? తింటూ వచ్చింది. అంటే దేవునికి దేవుడు చెప్పిన మాటను అక్కడ ఆమె మర్చిపోయింది. మర్చిపోయి అపవాది మాటను వింటి అవిధేయత వల్ల మోసపోతూ వచ్చింది. దేవుడు వద్దని చెప్పిన పనిని మనం చేసే వారంగా ఉండకూడదు. ఎందుకంటే దేవుడు ఎప్పుడు కూడా మనల్ని సరైన మార్గంలోనే నడిపించాలని చూస్తూ వస్తాడు. అయినప్పటికీ కూడా ఈ యొక్క అవ్వ ఏ విధంగా కన్నులకు రమ్యమైనది, ఆకర్షణకు పడిపోతూ వచ్చింది. అది చాలా బాగుంది చూడటానికి కానీ తినటానికి, మీరు ఆరోగ్యం వస్తుంది, మీరు కన్నులు తెరబడితే మీరు దేవదూతలు అవుతారు అని చెప్పినప్పుడు తను నమ్ముతూ వచ్చింది. దేవుడి మాటను కూడా మర్చిపోతూ వచ్చింది. దేవుడు చెప్పే మాటే అక్కడ ఏదైనా అంటే ఆయన ఆయన కాదని ఏది జరగదు. అయినప్పటికి కూడా దేవుని మాట మర్చిపోయి స్త్రీ ఆ హవ్వ ఏం చేస్తూ వచ్చింది? ఆకర్షణ ఆ మోసానికి పడిపోయి తింటూ వచ్చింది. మన జీవితంలో కూడా రక్షించబడుతూ వచ్చిన మనము ఇప్పుడు మన కూడా ఎంతగానో మోసపుచ్చే వాళ్ళు ఉంటూ వస్తారు. మన చుట్టుపక్కలే కావచ్చు, విశ్వాసుల్లో కూడా ఈవెన్ మన దగ్గర లేకపోవచ్చు, కానీ ఉంటూ వస్తున్నారు. కానీ మనం ఆ తప్పుడు బోధల వల్ల కానీ ఆ యొక్క ఆ ఎవరైతే మోసపుచ్చే పరిస్థితులు ఉంటూ వస్తాయో వాటి విషయాల్లో మనం జాగ్రత్త కలిగి ఉండాలి. మత్తయి సువార్తలో కూడా చెప్పబడుతూ వచ్చింది కదా. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో ఉంటది, ఒకసారి చదువుకుందాం. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. అబద్ధపు క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సైతము మోసపరచుటకై గొప్ప సూచక్రియలను మహత్కార్యములు కనపరచెదరు. అయితే రక్షించబడిన వారిని సైతము కూడా మోసపుచ్చే దినాల్లో మనం ఉంటూ వస్తున్నాం. అబద్ధ బోధలు, అబద్ధ ప్రవక్తలు అద్భుత ఆశ్చర్యకార్యం జరిగిస్తామని ఎన్నో చెప్తూ వస్తున్నారు నేటి దినాల్లో. ఒక మోషే దినాల్లో కూడా మోషే అక్కడ ఐగుప్తులో ఉన్నప్పుడు దేవుడు తన ద్వారాగా కొన్ని కార్యాలు జరిగిస్తూ వచ్చాడు. అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఎవరు ఆ యొక్క తనతో ఉన్న అదే ఆ ఫరో పక్కన ఉన్న వాళ్ళు, ఆ యొక్క ఆ మంత్రగాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ కూడా మోషే చేసి చేస్తూ వచ్చారు. కానీ ఏది అంటే దేవుని చేత ఏదైతే చేయించబడుతుందో అది స్థిరంగా ఉంటూ వస్తుంది. ఏదైతే దేవుని చేత చేయకుండా వాళ్ళు సొంతంగా చేస్తూ వస్తారో అవన్నీ కూడా సఫలం ఆ సఫలపరచబడవు, అవన్నీ కూడా ఆ ఇదైపోతాయి. కాబట్టి ఇక్కడ అటు రీతిగానే అబద్ధ ప్రవక్తలు కూడా ఉంటూ వస్తారు. కాబట్టి మన జీవితంలో కూడా ఈ అవ్వ మోసపోతూ వచ్చింది. సో ఈ అవ్వ జీవితం మోసపోయింది కూడా దేవుడు ఎందుకు రాయించుతూ వచ్చాడు? మనం ఆ విధంగా మోసపోకూడదు, మనం ఆ విధంగా జరగకూడదని దేవుడు మనకి ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో ప్రతి విషయాన్ని కూడా మనకి రాయించుతూ వచ్చాడు. అదే విధంగా మనం ఎటు రీతిగా ఇక దేవుని యొక్క స్వరమును కానీ దేవుని యొక్క చిత్తమును కానీ విని దేవునికి లోబడినప్పుడు ఇటు మోసాలకి పడిపోయే వారంగా ఉండం. ఇప్పుడు చూసుకుంటే ఆన్లైన్స్ అని ఆ మోసాలు చాలా జరుగుతూ వస్తున్నాయి. అసలుకి ఎంత ఎక్కువగా ఉంటున్నాయి అంటే ఆ ఫోన్లు చేసి మీకు ఇలా అలా అని చాలా అసలుకి. ఆ కానీ దేవుడు ఎంతగానో మన పట్ల ఆయన యొక్క ప్రేమ చేత ప్రతి ఒక్క విషయంలో కూడా మనల్ని జాగ్రత్తగా ఉండులాగానే ఆయన మనల్ని నడిపిస్తూ వస్తున్నాడు. మనం ఫస్ట్ చేసేటప్పుడు అది మోసం అని మనకు అర్థం కాదు, మనం చేస్తాము అయిపోతుంది. తర్వాత ఆ మోసంలో పడిపోయి అంత నష్టం జరిగిన తర్వాత అయ్యో నేను మోసపోయానే అనుకుంటూ వస్తాం. కానీ ఇటు రీతిగా ఉండకుండా ఉండాలంటే దేవుడు మనకి ఎంతగానో ప్రతి ఒక్క విషయంలో కూడా మనకి నేర్పిస్తూ వస్తున్నాడు దేవుడు. మనం కూడా ప్రతిదినం కూడా వాక్యాన్ని చదివి ఎంతో జ్ఞానం, వాక్యాన్ని చదివినప్పుడు ఏ విధంగా నడుచుకోవాలి, ఏ విధంగా ఉండాలి అన్నది కూడా దేవుడు మనకి తెలియచేస్తూ వస్తున్నాడు. కాబట్టి మనం కూడా ప్రతి ఒక్క విషయంలో కూడా దేవునిపై ఆధారపడేవాడు వాళ్ళంగా ఉండాలి. ఈ యొక్క మొదటి తిమోతిలో ఉంటది, ఒక్కసారి తీసుకుందాము. మొదటి తిమోతి పత్రిక మొదటి తిమోతి పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగో వచనం.
మరియు ఆదాము మోసపరచబడలేదు కాని స్త్రీ మోస మోసపరచబడి అపరాధములో పడెను.
ఆదాము మోసపరచబడలేదు, కానీ స్త్రీ మాత్రమే మోసపరచబడుతూ వచ్చింది. ఇప్పుడు స్త్రీతోనే మాట్లాడింది. ఫస్ట్ వచ్చి సర్పము స్త్రీతోనే మాట్లాడింది. స్త్రీతో మాట్లాడినప్పుడు తను మోసపోతూ వచ్చింది. తను మోసపోయింది కాక తన భర్తను కూడా ఆ విధంగానే, అంటే ఆయనకి తెలియదు, ఆమె ఫ్రూట్ పండు తెచ్చి ఇచ్చింది, ఆయన తినేశాడు. ఇదేంది అని ఆయన అడగలేదు, ఈమె చెప్పలేదు. సో ఇక్కడ చూసుకుంటే మనం స్త్రీ మోసపరచబడుతూ వచ్చింది, కానీ ఆదాము మాత్రం మోసపరచబడలేదు అని రాయబడుతూ వచ్చింది. కాబట్టి స్త్రీలంగా మనం ఎంతగానో ఈ లోకంలో జాగ్రత్త కలిగి ఉండాలి. ఎన్నో న్యూస్ చూసినప్పుడు ఇవి ఏమంటారు, లోన్లు ఇస్తామని చెప్పి ఆడవాళ్ళ దగ్గర బాగా క్యాచ్ చేసుకుంటున్నారు. ఇలాంటి పరిస్థితులు చేసుకొని ఆ మనీ ఇవ్వటం, మళ్ళీ ఎక్కువ మనీ వసూలు చేయటం, ఇలాగ చాలా జరుగుతూ వస్తున్నాయి. కాబట్టి మనందరం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అదే విధంగా మనం ఇక్కడ చూసుకుంటే ఈ యొక్క మంచి చెడుల తెలివి వృక్ష వృక్ష ఫలాన్ని తిని అవ్వ ఏ విధంగా శాపాన్ని, పాపాన్ని, అదే విధంగా అవిధేయతను చూపిస్తూ వచ్చిందో, అదే విధంగా మరి ఒక స్త్రీ ద్వారాగా మనకి మరియ ద్వారాగా ప్రభు యేసుక్రీస్తు వారు ఈ లోకంలోనికి రావటం మనందరికి కూడా రక్షణ కలుగుతూ వచ్చింది. ఒక స్త్రీ ద్వారాగా శాపం, మరొక స్త్రీ ద్వారాగా మనకి ఆశీర్వాదములు మనకు జరుగుతూ వచ్చాయి. అదే విధంగా మనం ప్రతి ఒక్క విషయంలో కూడా దేవునిపై ఆధారపడినప్పుడు, దేవుని వైపు చూసినప్పుడు, అది ఎటువంటి పరిస్థితి అయినప్పుడు కూడా దేవుడు విడిపించగలడు మనల్ని. ఎటువంటి ఆ యొక్క మోసాలకు గురి కాకుండా దేవుడు మనల్ని నడిపిస్తూ వస్తాడు. ఇక్కడ మనం ఏం చూసుకుంటూ వచ్చాం? మంచి చెడుల తెలివినిచ్చి వృక్ష ఫలాన్ని చూస్తూ వచ్చాము. అదే విధంగా మనము మనం ఎటువంటి చింతించుట వలన మనకి ఏమి అంటే ప్రయోజనం ఉండదు. కానీ మన చింత యావత్తు దేవునిపై వేసినప్పుడు ఆయన వాటన్నిటి నుంచి కూడా విడిపిస్తూ వస్తాయి. ఆయన ఆశ్రయించుట ద్వారాగా మన చింతలన్నీ కూడా తీసివేస్తూ వస్తాడు. కాబట్టి అదే విధంగా మళ్ళొకసారి మరొకసారి ఆదికాండం ముప్పై ఐదో అధ్యాయం నాలుగో వచనము, ఆదికాండం ముప్పై ఐదో అధ్యాయం నాలుగో వచనం ఒకసారి.
వారు తమ యొద్దనున్న అన్య దేవతలన్నిటినీ తమ చెవులనున్న పోగులను యాకోబునకు అప్పగింపగా, యాకోబు షెకెము దగ్గరనున్న మస్తకి వృక్షము క్రింద వాటిని దాచిపెట్టెను.
అయితే ఇక్కడ మనకి ఈ విషయం కూడా అనేక సార్లు వింటూ వచ్చాము. దేవుడు ఏం చెప్తూ వచ్చాడు యాకోబుకి, బేతేలుకి వెళ్ళండి, అక్కడ మందిరం కట్టి దేవుణ్ణి ఆరాధించాలని యాకోబుకు చెప్తూ వస్తాడు. అయితే యాకోబు ఏం చేస్తారంటే, మీ యొద్దనున్న యాకోబు తన ఇంటి వారితో తన యొద్దనున్న వారందరితో మీ యొద్దనున్న అన్య దేవతలను పారవేసి మిమ్మును మీరు శుచిపరుచుకొని మీ వస్త్రములను మార్చుకొనిడి, మనము లేచి బేతేలుకు వెళ్ళుదము, నా శ్రమ దినమున నాకు ఉత్తరం ఇచ్చి నేను వెళ్ళిన మార్గమున నాకు నాకు తోడై ఉండిన దేవునికి బలిపీఠమును అక్కడ కట్టెదనని చెప్పాను. అయితే ఇక్కడ ఏం జరుగుతూ వచ్చిందంటే, ఆ యొక్క యాకోబు ఆ యొక్క ఎక్కడి నుంచి ఆ యొక్క మామ యొద్ద నుంచి వచ్చాడు. మామ యొద్ద నుంచి వచ్చిన తర్వాత తాను ఏం చేస్తూ వచ్చాడంటే, దేవుడు తనకి బేతేలుకి వెళ్ళండి, అక్కడ మందిరం కట్టి దేవుణ్ణి ఆరాధించాలని దేవుడు చెప్తూ వచ్చినప్పుడు తను మాత్రమే కాకోకుండా తన ఇంటి వారిని అందరినీ కూడా ఆయన చెప్తూ వచ్చాడు. యాకోబు ఏమని, మీ యొద్ద ఉన్న అన్ని దేవతల్ని పారవేసి మిమ్మల్ని మీరు శుద్ధిపరచుకొని మీ వస్త్రాలు మార్చుకుంటూ మార్చుకోండి అని. అయితే ఇక్కడ చూసుకుంటే మనల్ని మనం శుద్ధి చేసుకోవాలి, అప్పుడు మాత్రమే దేవుడు మన బలిని అంగీకరించేవాడిగా ఉంటూ వస్తాడు. ఇక్కడ యాకోబు కూడా వాళ్ళ యొక్క కుటుంబానికి చెప్తూ వస్తున్నాడు. ఇక్కడ వాళ్ళ కుటుంబం చాలా పెద్దదిగా ఉంటూ వచ్చింది. రాహే నలుగురు, ఇద్దరు భార్యలు, ఇద్దరు దాస్ ఆ యొక్క ఉపపత్నులు, లేకపోతే దాసు దాసీలు, ఇలాగా అక్కడ ఏం చేస్తూ వచ్చాయి లేయా, రాహేలు వీళ్ళందరూ కూడా ఇక్కడ ఇప్పుడు చదివింది కదా అక్క, నాలుగో అధ్యాయంలో చూసుకుంటే వారు తమ యొద్దనున్న అన్య దేవతలన్నింటినీ తమ చెవులనుకున్న పోగులను యాకోబునకు అప్పగింపగా యాకోబు షెకెమున దగ్గరున్న మస్తకి వృక్షము క్రింద వాటిని దాచిపెట్టాను. వాళ్ళందరూ ఏం చేస్తూ వచ్చారంటే ఇక్కడ యాకోబు ఏం చేస్తూ మిమ్మల్ని మీరు శుద్ధి చేసుకోండి అన్నప్పుడు వాళ్ళ యొద్దనున్న అన్య దేవతలన్నింటినీ కూడా వాళ్ళు తీసివేసి అదే విధంగా వారి చెవులకున్న బంగారు పోగులను కూడా తీసి యాకోబుకి ఇస్తూ వచ్చారు. యాకోబుకి ఇచ్చినప్పుడు యాకోబు ఆ మస్తకి వృక్షం కింద వాటిని దాచిపెట్టిన వాడిగా ఉంటూ వచ్చాడు. ఇక్కడ చూసుకుంటే ఈ యొక్క మస్తకి వృక్షం అంటే నీతి అని కూడా చెప్పొచ్చు. ఎక్కడుందంటే ఆ విషయం తర్వాత మీరు చూసుకోండి, యెషయా అరవై ఒకటి మూడులో ఉంటూ వచ్చింది చివర్లో, అది నీతి అను మస్తకి వృక్షము అని. సో ఇక్కడ చూసుకుంటే ఇది వృక్షము నేను అంటే చెక్ చేసినప్పుడు చాలా బలంగా దృఢంగా ఉంటదంట, అది చాలా గట్టిగా. సో అటువంటి ఆ యొక్క చెట్టు కింద వాటిని దాచిపెడుతూ వచ్చిన వాడిగా ఉన్నాడు. అదే విధంగా ఇక్కడ చూసుకుంటే వాళ్ళు అన్య దేవతలను పారవేస్తూ వచ్చారు. కీర్తనలో కూడా ఉంది ఈ విషయం, కీర్తనలు ఎనభై ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం.
అన్యుల దేవతలలో ఒకటియును నీలో ఉండకూడదు, అన్యుల దేవతలలో ఒకదానికిని నీవు పూజ చేయకూడదు.
అన్యుల దేవతలలో ఒకటిను నీలో ఉండకూడదు, అన్యుల దేవతలలో ఒకదానిని నీవు పూజించి పూజ చేయకూడదు. అయితే ఇక్కడ దేవుడు చెప్తూ వస్తున్నారు, అన్య ఆచారములు కానీ అన్య పద్ధతులు కానీ ఏది కూడా మీలో ఉండకూడదు అని చెప్తూ వస్తున్నారు. ఇక్కడ వీళ్ళను కూడా వారి యొద్దనున్న అన్య దేవతలన్నింటినీ కూడా పడవేస్తూ వచ్చారు వాళ్ళు. అంటే ఆ యొక్క ప్రాచీన స్వభావాన్ని వాళ్ళు తీసివేస్తూ వచ్చిన వారిగా ఉన్నారు. మనం కూడా రక్షించబడుతూ వచ్చాము. రక్షించబడిన మనము ఇంకా అన్య ఆచారాలు అన్య పద్ధతులు చాలా మంది కొనసాగించే వాళ్ళగా ఉంటూ వస్తున్నారు నేటి దినాల్లో కూడా. ఇంకా అవే అంటే పూర్వకాలం ఏవైతే రక్షించబడక ముందు ఏవైతే నడుచుకుంటూ వచ్చారో అవి ఇప్పటికి కూడా విశ్వాసులు అనబడేవారు కూడా అవే పద్ధతులు చేసేవారు. వాళ్ళు మార్పు ఇంకా అంటే అలా చేయకపోతే ఏదో జరుగుతుంది అన్న ఇదిలోనే ఉంటూ వస్తున్నారు. కానీ దేవునికి అవిధేయత కనపరిచేది పరిస్థితి ఏది చేసినప్పటికీ అది మనకి మిస్టేక్ అవుతుందన్న మా విషయం మాత్రం తెలుసుకోలేని వారిగా ఉంటూ వస్తున్నారు. కాబట్టి మనం ఆ విధంగా ఉండకూడదు. మనం రక్షించబడుతూ వచ్చాము, దేవుణ్ణి ఎరిగాము, వాక్య సత్యాలు దినదినము కూడా నేర్చుకుంటూ వస్తున్నాము. దేవుడు అన్ని ఆచారాలు కానీ అన్న పద్ధతులు కానీ అవేవి ఇష్టపడడు. దేవునికి అసలు ఇష్టం ఉండదు. నువ్వు ఏ విధంగా నీ హృదయాన్ని అర్పిస్తున్నావు అన్నది మాత్రమే దేవుడు చూస్తూ వస్తాడు. కాబట్టి మనలో ఉంటున్న ఈ యొక్క ఆచారాలు ఈ పద్ధతులు అన్నిటిని కూడా మనం విడిచిపెట్టే వారుగా ఉండాలి. ఆ దేవతలు ఆ పాత స్వభావాన్ని మనం విడిచిపెట్టే వారంగా ఉండు రావాలని దేవుడు కోరుకుంటూ వస్తున్నాడు. అదే విధంగా యెషయా గ్రంథము రెండో అధ్యాయం ఆరో వచనంలో యాకోబు వంశమగు ఈ జనము తూర్పున నుండిన జనుల సంప్రదాయములతో నిండుకొని ఉన్నారు. అంటే ఇదే సంప్రదాయాలు, ఆచారాలు, పద్ధతులు అన్ని కూడా ఆ వాటన్నిటిని కూడా మనం విడిచిపెట్టే వారముగా ఉండాలి. అప్పుడు మాత్రమే దేవునికి మనం ఇష్టంగా ఉంటూ వస్తాం. అన్ని సంబంధమైన ఆచారాలు అనుసరించినప్పుడు వాటికి వచ్చే కీడు కూడా అంతే ఇదిగా ఉంటూ వస్తుంది. కాబట్టి వాటన్నిటి నుంచి విడిచిపెట్టి మనం వాటన్నిటి నుంచి విడుదల పొందుతూ వచ్చాము. కాబట్టి ఆ పాత జీవితం వైపు వెళ్ళకూడదు. అదే విధంగా కొలస్సీ రెండు పన్నెండులో చూసుకుంటే, కొలస్సీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పన్నెండో వచనం.
మీరు బాప్తిస్మమందు ఆయనతో కూడా పాతిపెట్టబడిన వారై ఆయనను మృతులలో నుండి లేపిన దేవుని ప్రభావమందు విశ్వ విశ్వసించుట ద్వారా ఆయనతో కూడా లేచితిరి.
అయితే మనందరం కూడా బాప్తిసం ద్వారా ఏం చేస్తూ వచ్చాం? పాతి పెట్ట పాతి పెట్టబడుతూ వచ్చాం. మనం మాత్రమే కాదు, మన పా ప్రాచీన స్వభావం, మన యొక్క ప్రాచీన అలవాట్లు అవన్నీ కూడా పాతి పెట్టబడుతూ వచ్చాయి. తిరిగి మరలా మనం క్రీస్తుతో కూడా లేపబడుతూ వచ్చాం. కాబట్టి ఇప్పుడు అంతా కూడా నూతనంగా ఉండాలి. ప్రాచీనమైనవన్నీ కూడా మనం తీసివేసుకునే వారంగా ఉండాలి. ఆ అలవాట్లు, ఆ పద్ధతులన్నిటిని కూడా మనం పా పాతి పెట్ మనం బాప్తిసంలో సాక్ష్యం ఇచ్చామంటే ఏంది? వాటిని పాతి పెట్టాం. మరలా మనలో అలాంటి అలాంటి ఏమన్నా రిపీట్ అవుతున్నాయా అన్న విషయాన్ని కూడా మనం ఒకసారి సరి చేసుకునే వారంగా ఉండాలి. ఇటివి ఏవి కూడా దేవునికి ఇష్టం ఉండవు. కాబట్టి మనం వాటన్నిటిని విడిచిపెట్టి ముందుకు కొనసాగాలని దేవుడు కోరుకుంటూ వస్తున్నాడు. అదే విధంగా మొదటి పేతురు పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనంలో కూడా ఉంటది. మొదటి పేతురు నాలుగు మూడులో ఉంటది.
మనము పోకిరి చేష్టలు, దురాశలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతుల విందులు, చేయదగని విగ్రహ పూజలు మొదలైన వాటి యందు నడుచుకొనుచు అన్యజనుల ఇష్టము నెరవేర్చుచుండుటకు గతించిన కాలమే చాలును.
ఆ అన్యజనుల ఇష్టం నెరవేర్చుటకు గతించిన కాలం చాలు. అవును, పూర్వం ఆ విధంగానే అన్యజనుల యొక్క ఇష్టాన్ని నెరవేర్చుకుంటూ జీవిస్తూ వచ్చాము. ఇంకా ఆ కాలం చాలని దేవుడు చెప్తూ వస్తున్నాడు మనకి ఇక్కడ. మీరు ఆ విధంగా నడుచుకున్నారు, ఇక చాలు. ఇప్పుడు ఏ విధంగా నడుచుకోవాలి మనం? ఇప్పుడు దేవుని ఇష్ట ప్రకారంగా, దేవుని చిత్తానుసారంగా నడుచుకోవాలని దేవుడు కోరుకుంటూ వస్తున్నాడు. ఈ యొక్క అవ్వ ఆదాముని దేవుడు తన ఇష్టానుసారంగా నడుచుకోవాలని వాళ్ళిద్దరిని సృజిస్తూ వచ్చాడు. కానీ వాళ్ళు తప్పిపోతూ వచ్చారు. మనం అట్టి సంతానంగానే ఉన్నాం, మనం తప్పిపోయిన స్థితిలో ఉంటూ వచ్చాం. కానీ దేవుడు మరలా తన యొక్క కుమారుడిని మన కొరకు పంపించి మనల్ని తనకి ఇష్టలుగా జీవించాలని మనల్ని అందరినీ కూడా రక్షిస్తూ వచ్చాడు.
ఈ లోకంలో ఎంతో మందికి లేదు ఇట్టి భాగ్యాన్ని దేవుడు మనకి ఇచ్చాడంటే ఎందును బట్టో మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన యొక్క ఉద్దేశంలో మన పట్ల ఏముంటూ వస్తున్నాయి, మనం ఏ విధంగా ఆయనకి ఇష్టానుసారంగా జీవించాలి, ఆయన యొక్క చిత్తంను ఏ విధంగా నెరవేర్చాలి అన్నది మనం ఒకసారి చూసుకుంటూ వద్దాం. అదే విధంగా ఆయన యొక్క ఇష్టాలని నెరవేర్చినప్పుడు ఆయన ఎంతగానో సంతోషించేవాడిగా ఉంటూ వస్తాడు. ఆ యొక్క అన్య పద్ధతులు, ఆచారములు వాటన్నిటి నుంచి విడుదల పొందుతూ వచ్చాము కాబట్టి మరలా వాటి వైపు చూడకూడదు, వాటిని అనుసరించి నడుచుకోకూడదు. దేవుని ఇష్ట ప్రకారం జీవించినప్పుడు, ఆయన ఇష్టాన్ని నెరవేర్చినప్పుడు మనకి ఘనతను, గౌరవాన్ని ఆయన ఇచ్చేవాడిగా ఉంటూ వస్తాడు. కాబట్టి అదే విధంగా మనుషుల ఇష్టాన్ని నెరవేరుస్తూ వస్తున్నామా, దేవుని యొక్క ఇష్టాన్ని నెరవేర్చే వారంగా ఉంటూ వస్తున్నామా, మన హృదయం దేవునికి సమీపంగా ఉంటూ వస్తుందా అన్నది మనందరం కూడా ఒకసారి చూసుకుంటూ వద్దాం. వాళ్ళని ఏ విధంగా వాళ్ళు శుద్ధి చేసుకుంటూ వచ్చారో మన హృదయాన్ని కూడా ఎప్పటికప్పుడు శుద్ధి చేసుకునే వారంగా ఉండాలి. ఆ శరీరానికి ఆత్మకు కలిగిన కల్మషం నుండి మనల్ని పవిత్రపరుస్తూ వచ్చే, ఎక్కడో అది రిఫరెన్స్ కొరింథీలో
రెండో రెండో కొరింథీ ఏడు ఒకటి.
రెండో ఆ ఏడు ఒకటి. ప్రియులారా, మనకి ఈ వాగ్దానములు ఉన్నవి గనుక దేవుని భయంతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకు ఆత్మకు కలిగిన సమస్త కల్మషం నుండి మనల్ని పవిత్రంగా చేసుకుందాం. ఎప్పటికప్పుడు కూడా మనల్ని మనం పవిత్రంగా చేసుకో, మన శరీరానికి కావచ్చు, ఆత్మకు కావచ్చు, కలిగిన కల్మషం నుంచి ఎప్పటికప్పుడు మనం పవిత్రపరుచుకునే వారంగా ఉండాలి. దేవుడు అదే మన జీవితంలో కోరుకుంటూ వస్తున్నాడు. మనం ఏ విధంగా ఆయనకి ఇష్టంగా జీవించాలంటే ఎప్పటికప్పుడు కూడా మనం సరి చేసుకోవాలి. ఇది నిరంతరం ఉండే ప్రాసెస్. మనం ఎప్పుడైతే రక్షించబడుతూ వస్తామో, రక్షించబడినప్పటి నుంచి మనం మరణించే అంత వరకు కూడా మనం సరి చేసుకుంటూనే ఉండాలి. ఎందుకంటే మనం మానవ స్వభావం ఎన్నోసార్లు పడిపోతూ ఉంటూ వస్తాము. కాబట్టి ఎప్పటికప్పుడు సరి చేసుకోవాలి. దేవుడు మనకి ఆయన రక్తాన్ని అందుబాటులో ఉంచుతూ వచ్చాడు, ఆయన కృపని మనకి సమీపంగా ఉంచాడు. ఎందుకంటే ఆ దినాల్లో అయితే అసలు పాపం చేస్తే వాళ్ళు నిజంగా అది మరీ ధర్మశాస్త్ర ప్రకారం ఎంత శిక్షలు ఉంటూ వచ్చాయి. కానీ మనకు అటువంటి శిక్షలు ఇవ్వట్లే దేవుడు. ఆయన కృపని మన ఎడల కనపరుస్తూ వస్తున్నాడు, ఆయన ప్రేమను మన ఎడల, ఆయన జాలిని మన పట్ల మన పట్ల చూపిస్తూ వస్తున్నాడు. నాకు అనేక మార్లు నేను ఆలోచించుకుంటే ఆ ధర్మశాస్త్ర దినాల్లో ఉంటే ఎప్పుడో చచ్చిపోయే వాళ్ళు. నా వాటికి నేనైతే నిజంగా నేనైతే అనుకుంటా. ఇప్పుడు కానీ దేవుడు ఎక్కడన్నా మిస్టేక్ జరిగినా మనం సరి చేసుకోవటానికి వెంటనే ఆ వాక్యం ద్వారా మనల్ని హెచ్చరిస్తూ వస్తున్నారు. ఆ హెచ్చరించినప్పుడు ఆ సరి చేసుకునే హృదయాన్ని కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తూ వస్తున్నాడు. కాబట్టి సరి చేసుకొని ఈ యొక్క ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టి దేవుని ఇష్టానుసారంగాను దేవుని యొక్క నిర్ణయాల ప్రకారం మనం నడుచుకుంటూ మన ప్రాచీన స్వభావాన్ని విడిచిపెడుతూ వచ్చాం. నూతన స్వభావంలో మనం జీవించాలని, అదే విధంగా మనం దినదినము కూడా రూపాంతరం పొందాలి.
ప్రతిదినము కూడా ఆ రక్షించబడినప్పుడు ఆత్మీయంగా ఏ ఇంకా అంతకంతకు వృద్ధి పొందాలని దేవుడు కోరుకుంటూ వస్తున్నాడు. కాబట్టి అదే విధంగా యాకోబు కుటుంబం ఇక్కడ ఏ విధంగా నూతన పరచబడుతూ వచ్చారు వాళ్ళు, ఆ యొక్క వాళ్ళలో వాళ్ళ యొద్దనున్న బంగారు విగ్రహాలు అయితేనేమి, ఆ యొక్క అన్య దేవతలు అవన్నీ కూడా వాళ్ళు విడిచిపెడుతూ వచ్చారు. విడిచిపెట్టి వాళ్ళు బేతేలుకి వెళ్ళి దేవుని ఆరాధిస్తూ వచ్చారు. మనం కూడా ఇంకా మనలో ఏవైనా ప్రాచీన స్వభావ పాతది ఆ యొక్క అన్య ఆచారాలు ఏవైతే ఉంటూ వస్తున్నాయో దేవునికి అయిష్టంగా ఉండే వాటన్నిటిని కూడా విడిచిపెట్టి నూతన పరచబడి నూతనంగా దేవుని ఇంకనూ మనం సేవించాలని, అవ్వ తప్పిపోయినట్టుగా మనం ఉండకూడదని, ఈ యొక్క వీళ్ళు ఏ విధంగా సరి చేసుకొని ముందుకు వస్తూ వచ్చారో మనం కూడా ఆ విధంగా ఉండాలని దేవుడు కోరుకుంటూ వస్తాడు. ఆయన ద్రాక్షవల్లి, మనం అందులోని తీగలు, మనం అంటుకట్టబడుతూ వచ్చాము. సో ఆ తీగలు ఏ విధంగా ఆ యొక్క చెట్టులో ఉన్నప్పుడు ఏ విధంగా ఫలిస్తూ వస్తాయో మనం కూడా క్రీస్తులో ఆ విధంగా ఫలించే వారంగా ఉండాలని, నూతన పరచబడుతూ ఆ విధంగా ముందుకు సాగాలని దేవుడు కోరుకుంటూ వస్తున్నాడు. కాబట్టి మనందరం ఆ విధంగా జీవించలాగున దేవుడు సాయం చేయను గాక. ఆమేన్.